ఎట్టకేలకు మందకృష్ణ మాదిగ పోరాటానికి ఫలితం దక్కింది. 2011 జనాభా లెక్కల ప్రాతిపదికన ఎస్సీ వర్గీకరణ చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగానే ఇటు తెలంగాణలోను అలాగే ఇటు ఆంధ్రప్రదేశ్లోనూ అసెంబ్లీలో దీనిపైన చర్చ జరిగింది. ఇక త్వరలోనే తీర్మానం కూడా చేయబోతున్నారు అని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. ఇక ముఖ్యంగా గతంలో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు మనం చూసాం ఈ ఎస్సీ వర్గీకరణ బిల్లును చంద్రబాబు గారు ఈ ప్రతిపాదన తెర మీదకు తీసుకురావడం. ఇప్పుడు ప్రభుత్వ ఫలాలు ఏవైతే ఉన్నాయో అవి అందిన వారికి అందుతున్నాయని చెప్పి అన్ని వర్గాలకు అన్ని తక్కువ కులాలకు కూడా అందాలి అన్న ఉద్దేశంతోనే ఈ ఎస్సీ వర్గీకరణను ప్రతిపాదన తీసుకురావడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా అసలు ఎస్సీ వర్గీకరణ పుట్టు పూర్వోత్తరాల గురించి చర్చిద్దాం. మనతో పాటు పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు senior political analyst Madhusudhan Reddy గారు. నమస్కారం సార్. గారు మధుసూదన్ రెడ్డి గారు, ఈ ఎస్సీ వర్గీకరణ మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా రకరకాల భిన్నాభిప్రాయాలు వ్యక్తం అవడం ఇప్పటి వరకు మనం చూసాం. కానీ ఆంధ్రప్రదేశ్లో ఎట్టకేలకు ఎస్సీ వర్గీకరణకు అసెంబ్లీలో చర్చ జరిగింది, తీర్మానం జరగబోతుంది అంటున్నారు. సో మరి ఆంధ్రప్రదేశ్ ప్రజల అభిప్రాయం దీని మీద ఎలా ఉంది? అసలు ఎస్సీ వర్గీకరణ అంటే ఏంటి? దీనివల్ల వాళ్ళకి ఎలాంటి లబ్ధి చేకూరే అవకాశం ఉంది? చంద్రబాబు గారు ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారంటారు?
బాబు గారు ఈ నిర్ణయాన్ని గతంలోనే అమలు చేశారు. కాకపోతే కొన్ని కుల సంఘాలు సుప్రీంకోర్టుకు పోయి ఆ నిర్ణయాన్ని ఆపు చేసినాయి. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఏంటంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని రాష్ట్రాల్లో కూడా జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు అమలు చేయాలనేటువంటి ఉద్యమం భారతదేశ వ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో ఊపందుకున్నది. ఎవరి జనాభా ఎంత ఉంటే జనాభా ప్రాతిపదికన వాళ్ళకి అంత ఇవ్వాలా ఉద్యోగాల్లో రిజర్వేషన్ అనేది ఒక ఉద్యమంగా కొంతమంది అడుగుతున్నారు. అంటే ఎస్సీలో మనకి రెండు తెలంగాణ తీసుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో తీసుకున్నా కూడా ఎస్సీ కేటగిరీ కింద అంటే షెడ్యూల్ క్యాస్ట్ కింద అంటారు. ఈ ఉద్యమం ఒక షెడ్యూల్ క్యాస్ట్లో కాదు, షెడ్యూల్ ట్రైబ్స్లో కూడా ఉంది. ఈ ఉద్యమం ఏంటంటే అన్ని కులాల్లో కూడా కొద్దిగా విజ్ఞానం పెరిగేళ్ళకి హక్కుల కోసం పోరాడుతున్నారు. ఎస్సీ కేటగిరీ కిందకు వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లో 59 కులాలు ఉంటాయి. ఈ 59 కులాల్లో ఒకే ఒక కులం వాళ్ళు అవకాశాలన్నీ తన్నుకోబోతున్నారు. అంటే వాళ్ళకి కేటాయించిన దాంట్లో ఉన్నటువంటి కులాలు ఏంటంటే మా వాటా మాకు రావడం లేదన్న నిరాశ నిస్పృహలతోటి వాళ్ళు ఏంటంటే ఒక 30 సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఎంఆర్పిఎస్ని ఏర్పాటు చేసుకొని విజృంభిస్తున్నారు. దీనికి ఫలితంగా ఏం చేశారంటే 99, 97లో ఒక తీర్మానం అనుకొని 99లో బిల్లు పాస్ చేసుకొని అప్పట్లో కొన్ని ఉద్యోగాలు వచ్చినాయి. 2000 నుంచి 2004 దాకా అప్పుడు చంద్రబాబు నాయుడు ఇంప్లిమెంటేషన్ చేయడం. దాని తర్వాత కాలంలో ఏం చేశారంటే సుప్రీంకోర్టుకు పోవటం, అది న్యాయబద్ధత కాదు, దాన్ని టచ్ చేసే అవకాశం లేదు, ఇట్లాంటి న్యాయ సూత్రాలను అడ్డం పెట్టుకుని ఆ రిజర్వేషన్ ప్రక్రియను ఆపు చేశారు. మళ్ళీ ఇప్పుడు ఏమైందంటే ఒకవైపు ఏమో మత ప్రాతిపదికన రిజర్వేషన్లు ఉండకూడదు అని, మతం మారితే రిజర్వేషన్లు పోతాయి అనే ఇంకొక పోరాటం ఉందన్నమాట. ఈరోజు ఎస్సీల్లో చాలామంది క్యాస్టా రిలీజన్ ఈ రెండుని పట్టుకోవాలి ఫస్ట్. ఇప్పుడు క్యాస్ట్ రిలీజన్ అనే సిద్ధాంతం కూడా ఇక్కడ వస్తుంది. ఇక్కడ ఇప్పుడు రిలీజన్ అనేది ఏంది అనేది తెలుసుకోకుండా క్యాస్ట్ని కూడా డిఫైన్ చేయటం కష్టం అన్నమాట. ఇక్కడ రిలీజన్ వర్సెస్ క్యాస్ట్ కూడా ఉందన్నమాట సమస్య. దీన్ని ఎలా పరిష్కరిస్తారనేది కూడా తెలుసుకోవాలి. దీన్ని ఏంటంటే క్యాస్ట్ ఒకే క్యాస్ట్లో ఉంటూ మరో రిలీజన్లో ఉంటున్నారు. ఇప్పుడు ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం ఒక రిలీజియన్లో ఉండి ఇంకో రిలీజియన్లో ఇంకో మతంలోకి మారినప్పుడు ఆటోమేటిక్గా రిజర్వేషన్ వెళ్ళిపోద్ది, ఉండదు, రిజర్వేషన్ కిందకి రాడు. అది ఒక సమస్య ఉందన్నమాట. దీన్ని ఎలా పరిష్కరిస్తాయి ప్రభుత్వాలు కూడా ఆలోచించుకోవాలి. ఎస్సీ వర్గీకరణ అంటే వాళ్ళ ఎస్సీలా రిలీజన్ ప్రకారంగా తీసుకునే వాళ్ళకి ఇంకా ఇప్పుడు కన్వర్షన్ అయినారనుకో, ఎస్సీలో చాలామంది కన్వర్షన్ అయి ఉన్నారు. కన్వర్షన్ అయినప్పుడు వాళ్ళకి ఈ రిజర్వేషన్ వర్తిస్తుందా వర్తించదా, దీని మీద కూడా చర్చ జరగాల. అంటే ఇప్పుడు మంత్రిమండలి ఆమోదించింది, అది జాతీయ ఎస్సీ కమిషన్కి పోయి ఇదంతా చాలా చిక్కుముడుల లాంటి ప్రశ్న అన్నమాట. ఇప్పుడు మత ప్రాతిపదికన వర్గీకరణ చేద్దామా, కుల ప్రాతిపదికన వర్గీకరణ చేద్దామా, కులం ముందా మతం ముందా, ఈ రెండింటి మధ్య కూడా మనకి చాలా ఉందన్నమాట. ఏది ఏమైనప్పటికీ కూడా ఎస్సీలో ఉండే 59 కులాలకి సమాన ఎవరు ఎంత ఉందో అంత ఇవ్వాలని 4 కేటగిరీలో ఇది ఇప్పుడు క్యాబినెట్ ఆమోదించింది. కాబట్టి ఇది మంచే జరగద్దు, ఎస్సీ కులాలకి చెడే జరగదు. కాకపోతే ఏంటంటే క్రిమిలేయర్ను కూడా ఎత్తేయాలి. ఎంతకాలం ఉంటుంది ఈ రిజర్వేషను, దీనికి ఒక అద్దు పద్దు లేదా? ఒక ఐఏఎస్ కలెక్టర్ అవుతాడు, ఆ నుంచి ఎత్తేయాల, వాళ్ళని క్రిమిలేయర్లోకి తీసుకురావాలా. ఒక ఎమ్మెల్యే అవుతాడు, ఒక ఎంపీ అవుతాడు, ఎమ్మెల్యేలు అయిన తర్వాత ఎంపీలు అయిన తర్వాత, తర్వాత గ్రూప్ 1 ఆఫీసర్లు అయిన తర్వాత, గ్రూప్ 2 ఆఫీసర్లు అయిన తర్వాత, గ్రీన్ పెన్ హోల్డర్ సిగ్నేచర్ ఉండే పై వాళ్ళందరినీ ఒకసారి ఒక డాక్టర్ అయిన తర్వాత కుల ప్రాతిపదికన రిజర్వేషన్ లేనిది అది క్రిమిలేయర్ సిస్టాన్ని కూడా తీసుకురావాలి. అంటే ఎకనామిక్ బేస్ మీద రిజర్వేషన్ ఉండటం తప్పు లేదు, కానీ ఓసీల్లో పేదలు లేరా? కడు పేదలు ఉన్నారు ఓసీల్లో కూడా చాలామంది. రోజు కూలికి పోతే కానీ గడవని కుటుంబాలు వందల కుటుంబాలు ఉన్నాయి. కాబట్టి ఎమ్మెల్యేలు అయిపోయి మేము ఎస్సీ అంటాం, ఎంపీలు అయిపోయినాక మేము అట్టడుగునున్నాం. ఇది ఎక్కడ రాజనీతి? ఇది ఒప్పుకోకూడదు. క్రిమిలేయర్ కింద ఎత్తిపారేయాలి వీళ్ళందరినీ. ఒకసారి ఎమ్మెల్యే అయిన తర్వాత అతను జనరల్ కేటగిరీ కిందకి రావాలి, ఒకసారి ఎంపీ అయిన తర్వాత అతను జనరల్ కేటగిరీ కిందకి రావాలి. ఎస్సీ అయితే అయ్యి ఉండొచ్చు, కానీ రిజర్వేషన్ లబ్ధి ఎలా ఇస్తావు అతనికి? ఇవ్వకూడదు. అదే గ్రీన్ పెన్ హోల్డర్స్ అంటారు. ఎంఆర్ఓ స్థాయి నుంచి పైనుండి అధికారులందరూ కూడా, మండల స్థాయి అధికారులందరూ గ్రీన్ పెన్ హోల్డర్స్ ఉంటారు, డాక్టర్స్ కానివ్వండి, తర్వాత మనకి ఎండిఓ కానీ ఎంఈఓ కానీ, తర్వాత ఎంఆర్ఓ స్థాయి నుంచి పైనుండే అధికారులు అందరికి కూడా క్రిమిలేయర్ కిందకి తీసుకురావాలి వాడిని. వాళ్ళకి ఏంటంటే ఉన్నారు కదా అని చెప్పి ఆమెను ఇచ్చుకుంటా పోతే ఇంకా ఈ భూమండలం ఉన్నన్ని రోజులు ఇంక రిజర్వేషన్ అంతం లేదా రిజర్వేషన్కే. ఇక్కడ ఏంటంటే వాళ్ళకి అన్నీ ఇవ్వండి, ఫుడ్ ఫెసిలిటీస్ ఇవ్వండి, మొత్తం ఇవ్వండి, తప్పులేదు. కానీ కాంపిటీషన్కి వచ్చేసరికి నీకేమవుతుందంటే కోచింగ్ ఇవ్వండి, ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇవ్వండి, ఫ్రీగా ఫుడ్ పెట్టండి, ఫ్రీగా బట్టలు ఇవ్వండి, ఫ్రీగా కోచింగ్ కూడా ఇవ్వండి. కానీ కాంపిటీషన్కి వచ్చేసరికి టాలెంట్ని తొక్కేసి రిజర్వేషన్ అడ్డం పెట్టేయటం అంటే నా బొట్టోళ్ళకేమో అది నచ్చటం లేదు. కాకపోతే కాలానుగుణంగా అందరు పోవాలి కాబట్టి మిగతా కులాలకి సింపుల్గా చెప్పాలంటే మాల సామాజిక వర్గం అత్యధికంగా ఉద్యోగాలు కొల్లగొట్టిన మాట వాస్తవం. మాదిగ సామాజిక వర్గం మాకు లేవు ఉద్యోగాలు అంటున్నారు. వాళ్ళల్లో ఇంకా ఈ రెండు కులాలే కాదు కదా, 59 కులాల్లో రెండు పక్కన పెడితే 57 కులాలు అన్యాయం అయిపోతుండే కదా. వాళ్ళ కోసమైనా ఈ వర్గీకరణ జరిగి తీరాలని మేధావి వర్గం అంతా అనుకుంటున్నారు. దీనికి రాజ్యాంగంలో చాలా మెలికలు ఉన్నాయి. ఇది అంత త్వరగా సాధ్యమయ్యే పని అయితే కాదు. ఇది ఏంటంటే ఇప్పుడు మంత్రిమండలి నిర్ణయం తీసింది, రేపు అసెంబ్లీలో కూడా చర్చ పెడతారు. దీన్ని కాన్స్టిట్యూషన్ మార్పు చేయాలి, భారత పార్లమెంటు మార్పు చేసుకొని వస్తే తప్ప దీనికి చిక్కుముడులు దొరకవు అనమాట. భారత పార్లమెంటే కాన్స్టిట్యూషన్లో ఉండేటటువంటి దాన్ని చేర్చి అప్పుడు రాష్ట్రపతి గజెట్లో పెట్టేసి దానికి చట్టం చేయాల్సింది ఉందన్నమాట. అంత బలంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఏదో అనుకున్నాం కదా ఇచ్చేస్తాం ఉద్యోగాలు అయితే రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం కాబట్టి ఇచ్చేస్తుంది వాళ్ళకి వీళ్ళకని. కానీ ఈ నిర్ణయాన్ని కేంద్ర పార్లమెంటు చేయాల్సి ఉన్నది. ఇది తేనె తుట్టు లాంటిదన్నమాట. అందువల్ల ఏంటంటే ఈ నిర్ణయం మంచిదే, కానీ అవతల కొన్ని వర్గాలు ఒప్పుకోవటంలా. నేను అనేది ఏంటంటే అన్ని కులాలలో తిండికి లేని వాళ్ళు ఉన్నారు నేటికి కూడా, వాళ్ళ టాలెంట్ని ఓసీ అని అడ్డం పెట్టి తొక్కేస్తున్నారన్నమాట. ఇది కాదు నేననేది, ప్రతి ఒక్క బిడ్డకి అందరికీ ఎడ్యుకేషన్ ఫ్రీగా ఇవ్వండి, అందరికీ ఉచితంగా కోచింగ్లు ఇవ్వండి, కానీ టాలెంట్ కాడికి ఎగ్జామ్ కాడికి వచ్చేళ్ళకి ఎవరు టాప్లో నిలబడితే వాడు జాబులు ఇవ్వండి. ఇది నా యొక్క ఒపీనియన్, నా పర్సనల్ వ్యక్తిగత ఒపీనియన్ చెప్తుండా. ఈ కుల ప్రాతిపదికన మత ప్రాతిపదికన ఉద్యోగాలు ఇవ్వటం అంత దరిద్రం ఇంకొకటి లేనే లేదు సమాజంలో. నేను అనేది ఏంటంటే అందరికీ ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇవ్వండి, అన్నీ ఇవ్వండి ఫ్రీగా, బట్ టాలెంట్కి వచ్చేసరికి ఎవడికే ముందు వరుసలో ఉంటుందో వాడికే రావాలా. ఇది నా యొక్క ఒపీనియన్, నా పర్సనల్ వ్యక్తిగత అభిప్రాయం, అంతే తప్ప కొంతమంది కోసం కాదు, అందరి కోసం ఉండాలి.
అంటే ఒక ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్టయితే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మరి జిల్లాలను పెంచారు. సో దీన్ని బట్టి మరి జనాభా లెక్కన ప్రాతిపదికన, జిల్లా లెక్క ప్రాతిపదికన అని చెప్పి ఇంకా డిసైడ్ అవ్వాల్సింది అంటున్నారు. సో అసలు ఎస్సీ వర్గీకరణ అంటే ఏంటి, ఎలా చేస్తే అన్ని వర్గాలకు న్యాయం జరిగే అవకాశం ఉంటుందంటారు? సో మరి రేపు ప్రభుత్వం ఏ విధంగా చేయబోతుందంటారు, మీరేం చెప్తారు?
నేననేది ఒకటేనమ్మా, ఇక్కడ ఏంటంటే ఈ ప్రైవేటలైజేషన్ గ్లోబలైజేషన్లో భాగంగా ప్రైవేటలైజేషన్ అయిపోయి గవర్నమెంట్ జాబ్స్ అన్నీ తగ్గిపోయినాయి. ఈ గవర్నమెంట్ జాబ్స్ కూడా ఏం ఎక్కువ ఉండవు.
ఇప్పుడు అన్ని జాబ్స్ అన్నీ కూడా ఇవాళ ప్రైవేట్లో ఎక్కువ ఉన్నాయి. శాలరీస్ కూడా గవర్నమెంట్ జాబ్లో కన్నా ప్రైవేట్లోనే ఎక్కువ శాలరీలు ఉంటాయి. ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీలు రిజర్వేషన్ అంటే ఒప్పుకోవు. ప్రైవేటైజేషన్లో రిజర్వేషన్లు వర్తించవు. ఎందుకంటే ప్రైవేట్ కంపెనీలు ఏంటంటే టాలెంట్కి పెద్దపీట వేస్తాయి. ఏంటంటే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎస్పెషల్లీ ఏంటంటే గవర్నమెంట్ సెక్టార్లో ఏ అయితే ఉండయో కాంట్రాక్ట్ లేబర్ కానీ, తర్వాత పర్మనెంట్ లేబర్ ఎంప్లాయీస్ కానీ, వాటికి సంబంధించిన కోర్టులో కానీ అన్ని శాఖల్లో అవి ఏంటంటే మ్యాక్సిమం 8.5 నుంచి 12% లోపే ఉంటాయి ఏది జాబ్స్ అన్నీ కూడా. ఈ గవర్నమెంట్ ఉద్యోగాలు కల్పించేటటువంటి జాబుల్లోనే ఈ రిజర్వేషన్లు. అదేవిధంగా చట్టసభల్లో కూడా ఈ రిజర్వేషన్లు వర్తిస్తుంటాయి. ఈరోజు నేనంటుండే వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే జిల్లాలు యూనిట్గా తీసుకో ఉండాలంటే జిల్లాలని దరిద్రంగా విభజించారు. ముందు జిల్లాల పునర్వ్యవస్థీకరణ చేయండి. ఒక అవేకుడు, ఒక అవివిజ్ఞాని, ఒక మూర్ఖుడు ఏం చేశాడంటే పార్లమెంటు దాన్ని ఒక యూనిట్గా చేసుకుని ఒక జిల్లా చేశాడు. రేపు పార్లమెంటు పెరుగుతుండే పార్లమెంటు సీట్లు 26లో జనాభా లెక్కలు అయిన తర్వాత 2026లో జనగణన చేస్తారు. మామూలుగా ఏంటంటే ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి జనగణన చేయాలి. 2011లో జనాభా లెక్కలు చేశారు. తర్వాత అగైన్ ఏం చేయాలా, 2021లో జనాభా లెక్కలు తీయాలంటే కరోనా టైం అని చెప్పి పోయింది. 2026లో జనాభా లెక్కలు తీయాలి. జనాభా లెక్కలు తీసిన తర్వాత ఏం చేయాలంటే దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలి. ఇప్పుడు ఈ జిల్లాలని పునర్వ్యవస్థీకరణ చేయాలి. ఒక్క జిల్లా కూడా సక్రమంగా లేదు ఇప్పుడున్న జిల్లాల్లో. ఇప్పుడు ఎందుకంటే పెద్ద తేనె తుట్టి, ఆ పని చేసుకుంటా పోతే అభివృద్ధి ఆగిపోద్ది అని చెప్పి బాబు గారు దాని జోలికి పోవాల. ఇప్పుడున్నటువంటి జిల్లాలు ఒక మూలకేమో హెడ్ క్వార్టర్ ఉంటుంది, ఎక్కడో ఉంటుంది మారుమూల పల్లె. ఎప్పుడైనా సరే మండల కేంద్రం అందరికి సమాన దూరం, రాజధాని అందరికి సమాన దూరం ఎట్టా ఉండాలని అనుకుంటున్నామో అదేవిధంగా మనం ఏం చేయాలా, జిల్లాలను కూడా మనం ఏం చేయాలంటే సమాన దూరంలో ఉండేటట్టు చూడాలా. అన్ని మండల హెడ్ క్వార్టర్లకు సమాన దూరంలో ఉండేటట్టు చేసుకోవాలా. ఆ పని చేయకుండా వాడికి ఇష్టం వచ్చినట్టు చేసిపోయిండు. దాని జిల్లాల పునర్వ్యవస్థీకరణ చేయాలా, జిల్లాని మాత్రం యూనిట్గా తీసుకోవాలి. ఈ రిజర్వేషన్లు కేటాయించేటప్పుడు రాష్ట్రాన్ని యూనిట్గా చేస్తే అన్యాయమే జరగద్ది. ఈరోజు కూడా ఏంటంటే ఎస్టీల్లో కూడా ఉంది ఈ వర్గీకరణ. ఎస్సీలది ఒకటే కాదు సమస్య, ఆదివాసీలు చాలా నష్టపోతున్నారు. ఇప్పుడు మైదాన ప్రాంతంలో ఉండే ఎస్టీలేమో బాగానే బాగుపడుతున్నారు, ఆదివాసీలు నష్టపోతున్నారు. అక్కడ కూడా సమస్య ఉంది. అసెంబ్లీలో చర్చ జరిగి ఆ చర్చ చేసిన దాన్ని, ఆ తీర్మానం కాపీల్ని ఏం చేస్తారంటే జాతీయ ఎస్సీ కమిషన్కి పంపిస్తారు. ఏదైతే రేపు 20వ తేదీ అసెంబ్లీలో జరగబోద్దో చర్చ, ఆ తీర్మానాన్ని కాపీని భారత పార్లమెంట్కి ఒకటి, జాతీయ ఎస్సీ కమిషన్కి ఒకటి, అంత దూరం పంపిస్తారు. కానీ ఇంప్లిమెంటేషన్ చెయ్యొచ్చు. రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని బిల్లు పాస్ చేసుకొని అసెంబ్లీలో బిల్లు పాస్ చేసుకొని వర్గీకరణ ప్రకారం నియామకాలు చేయొచ్చు. అందువల్లే డిఎస్సి కూడా నోటిఫికేషన్ ఆపింది. ఇప్పుడు 16,000 చేంజ్ టీచర్ పోస్టులు ఉన్నాయి కదా, డిఎస్సి నోటిఫికేషన్ ఆపటానికి కారణం కూడా ఇదే. ఈ బిల్లు పాస్ చేసేసుకొని నోటిఫికేషన్ ఇచ్చేస్తే వాళ్ళకు కూడా అందరికి న్యాయం జరగద్ది. అందుకని ఈ మధ్య తెలుగుదేశం పార్టీ ఆఫీసుల మీద కూడా మాల మహానాడు అర్ధరాత్రి పూట ధర్నా దాడులు చేస్తుందిగా. అంటే పెట్టొద్దంటే చర్చే జరగకూడదు అంటే మీరెవరు దాడులు చేయటానికి? దాడులు చర్చ జరగాల్సిందే. చర్చ జరగకుండా దాడులు చేస్తా అంటే ఊరుకుంటారా ఏంది? చట్టం ఒప్పుకోదు, ఎత్తి లోపలేసేస్తుంది. నువ్వు చర్చించొద్దు, మీరు ఏం చేయొద్దు అనటానికి అవతల ఒక వర్గం మళ్ళీ దాడులు చేస్తుందంటే అరాచకాన్ని కూడా ఈ అరాచకత్వాన్ని ప్రేరేపించే దుష్ట శక్తులు కొన్ని ఉన్నాయి రాజకీయ క్రీడలో. ఉక్కు పాదంతో హోంశాఖ అణిచేయాలి. ఎవరు కూడా చట్టబద్ధంగా అడగండి, నిరసనలు తెలపండి, తప్పు లేదు. కానీ ప్రజాస్వామ్య హితంగా ధర్నాలు చేయటంలో తప్పు లేదు. కానీ అర్ధరాత్రి పూట పోయి పార్టీ ఆఫీసుల మీద దాడులు చేస్తానంటే ఆ చట్టం తను తను తాను చేసుకొని పోతుంది. అందువల్ల ఎందుకు కొన్ని అంటే కిరసనాయిల్ పెట్రోల్ పోస్తుంది వెనక పక్క నుంచి బహిరంగంగానే ఏంటంటే యువజన శ్రామిక రైతు పార్టీ వాళ్ళు ఎగదోస్తూ ఉండరు అన్నమాట. అంటే అందువల్ల ఏంటంటే ఆలోచన చేసుకోవాలా, వర్గీకరణ జరగటం మంచిదే, అందరికీ రావాలా. ఇప్పుడు అందరికి సమాన అవకాశం, ఒకరే తింటా పోతుంటే అందరికి సమాన అవకాశాలు రావడంలో తప్పు లేదు. కాకపోతే నేను మొదట్లో చెప్పిన మాట కట్టుబడి ఉండాను నేను. ఎందుకంటే మతం మారున్నారు చాలామంది ఎస్సీలు, దాన్ని ఏం చేస్తారు, దానికి కూడా అసెంబ్లీ కంక్లూడ్ చేయాలి. ఎవరైతే మతాన్ని మారిపోయి ఉన్నారో వాళ్ళ రిజర్వేషన్ కేటగిరీలోకి రారు అని తీర్మానం చేయండి చూద్దాం. ఇది ఒక $1 బిలియన్ ప్రశ్న వచ్చిందనమాట. ఎవరైతే మతం కులం ఒకటి ఉండి మతం ఒకటి ఉండటం కుదరదు, రాజ్యాంగం ఒప్పుకోదు. నీకు కులం వేరు మతం వేరు అనే రెండు భిన్న స్వరాలు ఉండకూడదు. ఉంటే ఈ ఒడ్డు నన్ను ఉండాలా, ఆ ఒడ్డు నన్ను ఉండాలా. ఇది పెద్ద క్రైటీరియా ఉంటే దీని మీద కూడా అసెంబ్లీలో చర్చించాలా. మతం మారుంటే పరిస్థితి ఏంది, దీని మీద కూడా చర్చ జరగాలి. వాళ్ళకి రిజర్వేషన్ వర్తిస్తుందా వర్తించదా? ఇక్కడేమో కులం పేరు వాడతావు, ఎస్సీ అట్రాసిటీ కేసు పెడతావు, అక్కడేమో మతం. ఇది దీని మీద కూడా చర్చ జరగాలి. రిజర్వేషన్తో పాటు ఇది కూడా చర్చ జరిగితే బాగుంటుంది. జాతీయ ఎస్సీ కమిషన్ కూడా దృష్టి సారిస్తుందిగా, మతం మారితే పరిస్థితి ఏంది, ఎస్సీ కులాల్లో మతం మారితే పరిస్థితి ఏంది, దీని మీద కూడా చర్చ జరగాలని నా యొక్క ఉద్దేశం.
Thank you so much అండి.